అసైన్ భూముల్లో అక్రమంగా ఖనిజ సంపద చోరీకి పాల్పడిన వ్యక్తిపై, అందుకు సహకరించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మైన్స్ అసిస్టెంట్ డైరెక్టర్కు నాంపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం నుండి ఫిర్యాదు చేయడం జరిగిందని ముష్టిపల్లి గ్రామస్తులు satya news ఛానల్కు వెల్లడించారు.
హైదరాబాద్ నాగార్జున సాగర్ హైవేకి కూతవేటు దూరంలో ఉన్న నాంపల్లి మండల పరిధిలోని ముష్టపల్లి రెవెన్యూ గ్రామ శివారు సర్వే నెంబర్ నూట ముప్పై ఆరులో ప్రభుత్వానికి సంబంధించిన అసైన్మెంట్ ల్యాండ్ పలుగురాయితో కూడిన ఖనిజ సంపద గుట్టపై దొంగల కన్ను పడింది. అధికారులు కళ్లుగప్పి పలుగురాయి గుట్టను తగిలించి అందులో ఉన్న విలువైన ఖనిజ సంపదను చోరీ చేసి కోట్లు గడించాలనే దుర్బుద్ధి పుట్టడమే తడువుగా గ్రామస్తులు కొందరితో రహస్య ఒప్పందం చేసుకుని గత ఐదు నెలలుగా యథేచ్ఛగా తెల్ల పలుగురాయి ఖనిజ సంపదను తవ్వి రాత్రి సమయాల్లో భారీ క్రేన్ల సహకారంతో లారీల్లో ఎక్కించి ఖనిజ సంపదను ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నట్లుగా ఆలస్యంగా సమాచారం వెలుగులోకి వచ్చింది. సర్వే నెంబర్ నూట ముప్పై ఆరులో మేకల ముత్యాలి పేరు మీద ఒక ఎకరం ఇరవై గుంటల భూమి ఉందనే నెపంతో ముష్టిపల్లి గ్రామానికి చెందిన మేకల ముత్యాలి నరసింహ దంపతుల కుమారుడైన మేకల పరశురాములు అనే వ్యక్తి పలుగుగుట్టను చదను చేయాలని హైదరాబాద్ ఎల్బీ నగర్లో నివాసం ఉంటున్న ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఎర్రంశెట్టి శ్రీనివాస్ నాయుడు అనే వ్యక్తితో ఒప్పందం చేసుకుని యాభై వేల రూపాయల నగదును తీసుకున్నట్లుగా సమాచారం ఉంది. ముష్టిపల్లి గ్రామ సర్పంచ్ గుండాల అంజయ్య సహకారంతోనే అక్రమ మైనింగ్ తవ్వకాలు రవాణా జరుగుతుందని నాంపల్లి తహసీల్దార్కి సమాచారం అందించడంతో జనవరి నాలుగున ఆర్ఐ దయాకర్ రెడ్డిని క్షేత్రస్థాయిలో వెళ్లి పరిశీలించాలని తహసీల్దార్ గుగులోత్ దేవసింగ్ ఆదేశాల మేరకు గుట్ట వద్దకు వెళ్ళగా పలుగురాయి తవ్వకాలు రవాణా జరుగుతున్నట్లు గ్రహించిన రెవెన్యూ శాఖ అనుమతులు లేకుండా తవ్వకాలు జరపవద్దని, తవ్విన పలుగురాయి ఖనిజ సంపదను తరలించవద్దని ఎర్రంశెట్టి శ్రీనివాస్ నాయుడు మేకల పరశురాములను హెచ్చరించారు. అయినా వారిలో మార్పు కనిపించకపోగా రాత్రి సమయాల్లో అధికారుల కళ్లుగప్పి క్రేన్ల సహాయంతో ఖనిజ సంపదను పెద్ద పెద్ద సంచుల్లో నింపి లారీల్లో ఎక్కించి పక్క రాష్ట్రాలకు తరలించే కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. పలుగురాయి ఖనిజ సంపద దోపిడీకి గురవుతున్నట్లు ఎర్రంశెట్టి శ్రీనివాస నాయుడు పలుగురాయి చోరీకి పాల్పడుతుండగా అందుకు ముష్టపల్లి గ్రామానికి చెందిన మేకల పరశురాం సహకారం అందిస్తున్నాడని, ముష్టపల్లి గ్రామ సర్పంచ్ గుండాల అంజయ్య పలుగురాయి తవ్వకాలు రవాణాకు సహకారం అందిస్తున్నారని జనవరి పదకొండున నాంపల్లి తహసీల్దార్కు, నాంపల్లి పోలీసులకు రాజాతండా గ్రామ సర్పంచ్ రామావత్ రవి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు.
ఈ ఆరు ఎకరాలు అదేనే.
వీడే అమ్మినట్టుంది ఇది.
ప్రస్తుతం మనము నాంపల్లి తహసీల్దార్ దేవస్థానంతో ఉన్నాము. ఇప్పుడు నాంపల్లి మండల పరిధిలోని ముష్టిపల్లి రెవెన్యూ గ్రామ శివారులో అక్రమంగా జరుగుతున్న మైనింగ్ పలుగురాయి తొలగింపు గురించి సార్ సార్తో తెలుసుకుందాము. దానిపైన పూర్తి విషయాలు సేకరించే ప్రయత్నం మనం చేద్దాము. సార్ నమస్కారం సార్.
ఏమో ఏం పెట్టలేదు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ముష్టిపల్లి రెవెన్యూ శివారులో జరుగుతున్నటువంటి నూట ముప్పై ఆరు సర్వే నెంబర్లో అక్రమ మైనింగ్ జరుగుతుందనే ఆరోపణలు ఉన్నాయి. దానిపైన మీరేం చెప్తారు సార్?
ఇక్కడ ముష్టిపల్లి గ్రామంలో అక్రమంగా మైనింగ్ తరలిస్తున్నారనే సమాచారం మేరకు మేము సంఘటన స్థలాన్ని సందర్శించినాము. సందర్శించి వాళ్ళు చిన్న చిన్న రాళ్లను ఒక కుప్పలు కుప్పలుగా చేయడం వలన అవన్నీ మేము చిన్న సంచిలో వేస్తే అవన్నీ కట్ చేసి తొలగించేసి వెంబడే ఆఫీస్కి వచ్చి ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. ఎస్ఐ గారు ఆ కంప్లైంట్ను బట్టి ఎలాంటి అక్రమ మైనింగ్ చేయకూడదని మేము ఎస్ఐ ఎస్ఐ గారికి కూడా రిటర్న్గా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే ఒకరోజు రాత్రి జరిగింది పది గంటలకు మేము రిపోర్ట్ రిటర్న్గా రాసి ఇవ్వడం జరిగింది. ఆయన మీద యాక్షన్ చేయండి, చట్టపరమైన చర్య తీసుకోవాలని, అలాగే తరలించినటువంటి వాటిని కూడా సీజ్ చేయమని కూడా కోరడం జరిగింది.
సో అదేవిధంగా అదే సర్వే నెంబర్లో భూమి ఉందనే నెపంతో మేకల ముత్యాల పేరు మీద ఉన్న భూమిని వాళ్ళ కుమారుడు మేకల పరశురాములు అనే వ్యక్తి దీన్ని సహకరించడని చెప్తున్నారు. అతను ఒకవేళ మీరు ఏమైనా పొజిషన్ చూపించారా? అతని పైన మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు?
అతను ఉన్నదని వాస్తవంగా ఆయన ఏంటంటే ఎకరంన్నర భూమి పట్టా ఉందని చెప్పడమే తప్ప మాకు ఎలాంటి ఆధారాలు ఇప్పటివరకు చూపించలేదు. ఆ పరశురాములు అనే వ్యక్తి కూడా మాకు ఇప్పటివరకు ఎలాంటి రిటర్న్ డాక్యుమెంట్స్ చేయలేదు. మేము అతని మీద కూడా చర్య తీసుకోవాలని ఎస్ఐ గారికి మేకల పరశురాములు, ఎర్రంశెట్టి శ్రీనివాస్ నాయుడు ఇద్దరి పైన యాక్షన్ తీసుకోమని ఎస్ఐ గారికి రిటర్న్గా రాసినాం. దాని మీద చట్టపరమైన చర్యలు.